ఢిల్లీ లంక దాకా హడల్. తన తనకు తల ఉంచిన వాళ్ళని మంత్రులు చేయటం, తనకు తల ఎగరేసిన వాళ్ళని తలది చేయటం ఈ జితేంద్ర స్టైల్. తన వద్ద ఉన్న అరవై మంది ఎమ్మెల్యేలతో ఈ రాష్ట్ర రాజకీయాల్ని తన గుప్పెట్లో బంధించి అపర చాణక్యుడు. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా, ఏ పార్టీ పడిపోవాలన్నా ఈ జితేంద్ర చేతుల్లోనే ఉంది. అంతటి క్రూరుడు. గంజాయి, స్మగ్లింగ్, మాఫియాని మెయింటైన్ చేస్తూ ఒక కంటితో రాజకీయాన్ని శాసిస్తున్న రాజకీయ గండరగండులు, ఈ రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తున్న పరమ కిరాతకుడు.
ఈత ఈతని కన్ను పడితే ఈతని కన్ను పడితే కన్నె పిల్లలు సైతం కన్నె పిల్లలు కమ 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 కామ కమ కామాన్ని ఇతని చేతను వస్తున్నాడంటే భయభ్రాంతులతో పరుగులు తీస్తారు. కామ పిచాచి జితేంద్ర, జితేంద్ర అతడే.
Welcome officer, welcome. దారి తప్పి వచ్చినట్టున్నారు.
దారి తెలుసుకునే వచ్చాను జితు.
నో జితేంద్ర, ఈ జితేంద్ర అని పేరు పెట్టి పిలిచామని గారు ఇంకా పుట్టలేదు.
అలాగా ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి నీకు టెన్షన్ ఎక్కువ అవుతున్నట్లుంది. అది సరే కానీ నన్ను రమ్మని కబురు చేశావంట.
మిస్టర్ అశోక్, నా మనుషుల్ని అరెస్ట్ చేసావంట, అంతటి ధైర్యం నీకెక్కడిది?
ఒకరిస్తే వచ్చేది కాదు నా ధైర్యం, అది మా రక్తంలోనే ఉంది. కానీ రాజకీయం మీ రక్తంలోను పుట్టులోనూ ఉంటుందేమో.
నోరు జారుతున్నావు అశోక్.
ఈ అశోక్ జోలికి రావద్దని హెచ్చరిస్తున్నా.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నువ్వెవడైతే నాకేంట్రా గొట్టం, ఈ పోలీసు అశోక్ ముందు నీ ఆటలు సాగవని హెచ్చరిస్తున్నా.
ఎవరిని హెచ్చరిస్తున్నావో ఆలోచించుకో.
తెలుసు, బాగా తెలుసు. చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేసే బాబ్జీ గాడి లాంటి వాడితో చేస్తున్నా ఒక గూండా నాయాలతో అని తెలుసు.
ఎవరితో మాట్లాడుతున్నావో ఆలోచించుకుని మాట్లాడు అశోక్.
అవినీతి రాజకీయ నాయకుడితో అని తెలుసు, హంతకుడితో చేతులు కలిపిన వాడు అని తెలుసు. అయినా మా పోలీసుల సపోర్ట్ లేకుండా కాలు బయటకు పెట్టలేవు.
మిస్టర్ అశోక్, పోలీస్ యంత్రాంగం మొత్తం నా ఇంటి చుట్టూ ప్రమోషన్ కోసం కుక్కల్లా తిరుగుతారు. అలాంటిది నా నన్ను ఛాలెంజ్ చేస్తున్నావా? ఈ జితేంద్ర పవర్ ఏంటో నీకు తెలియదురా.
జితేంద్ర, పడుకున్న పులిని పని చేసే పోలీసుని గెలిగావు, నీ పని అయిపోతుంది. జైదేవ్ తలుచుకుంటే నువ్వు ఈ సీమ వదిలి పారిపోవాల్సింది.
ఏ ఆఫ్టర్ ఆల్ పోలీసు వాడివి, నా ఇంటి గుమ్మం తొక్కాలంటే నీ కాకి బట్టలకే ధరించాలదు. అలాంటిది నా ఇంటికే వచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావా? అసలు పోలీసులు నా ఇంటి ముందు కుక్కల్లా కాపలా కాస్తారా? మీరే నా మాట కాదంటే నాకు చిర్రెత్తికొస్తుంది.
జితేంద్ర, పోలీసుల గురించి తప్పుగా మాట్లాడితే నీ నాలుక కోస్తా. వార్నింగ్ ఇచ్చిన వన్ అవర్ లో అరెస్ట్ చేసి ఈ పోలీసు పౌరుషం తెలియజేస్తా. రేపు ఎలక్షన్స్ నువ్వు ఓడిపోవడం ఖాయం.
ఏ అశోక్, ఈ జైలు స్టేషన్ నా కొత్త కదరా. పదహారు నెలలు జైల్లో ఉండి అసెంబ్లీలో కాలు పెట్టిన వాడిని. రౌడీలతో బెదిరిస్తా, డబ్బులతో ఓట్లు కొంటా, నా మనుషులతో రిగ్గింగ్ చేయించి బంపర్ మెజార్టీతో గెలిచి అసెంబ్లీలో కాలు పెడతా.
నీకు సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తలకనివ్వను. నీతికి, న్యాయానికి, ధర్మానికి మారు పేరు ఈ అశోక్. నేను తలుచుకుంటే ఎలక్షన్ ముందు రోజే నీ మనుషులు అరెస్ట్ చేసి జైల్లో పెడతా, ఈ పోలీసు పౌరుషం తెలియజేస్తా.
చూస్తా, అది చూస్తా. తెలంగాణ నుంచి రాయలసీమ వరకు రాజకీయ మొత్తాన్ని గుప్పెట్లో పెట్టుకుని శాసిస్తున్న ఈ జితేంద్రతో పెట్టుకుని మర్చిపోకు.
జితేంద్ర, నీ పొలిటికల్ పవర్ కి నా పోలీస్ పౌరుషానికి మధ్య జరిగే మహాసంగ్రామంలో నీ రక్త నేత్రాన్ని కాల రాసి ఈ పోలీసు ఏమో పౌరుషం తెలియజేస్తా.
ఏ బుల్బుల్, పోలీసు వాడి దెబ్బకి నాకు మైండ్ అంతా బ్లాక్ అయింది. మన మిత్రుడు మన మిత్రుడు హోమ్ మినిస్టర్ అతిథిగా వచ్చాడు. ఏ బుల్బుల్, కమాన్.